Welcome to the Crime Counter News India channel. ఘనంగా నల్లగొండ మాజీ జడ్పీటీసీ లక్ష్మయ్య జన్మదిన వేడుకలు. నల్గొండ జడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య జన్మదినం సందర్భంగా శుక్రవారం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో ఎన్ఎస్యుఐ పట్టణ ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి శ్రీకాంత్ ఆధ్వర్యంలో పండ్ల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎన్ఎస్యుఐ నాయకులు మాట్లాడుతూ, గత 30 ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తూ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అడుగుజాడల్లో నడుస్తున్నారని, భవిష్యత్తులో రాజకీయంగా ఉన్నతంగా ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్యుఐ నాయకులు నాగార్జున గౌడ్, సాయి తేజ చారి, ప్రసాద్ గౌడ్, శరత్, మహేష్, హనీఫ్, గురువేందర్, మిట్టు ఉషాల్, ఎన్ఎస్యుఐ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఉండమ్మా.
శ్రీకాంత్, ఇట్రా శ్రీకాంత్. ఇటు నుంచి తీసుకో. శంకర్, ఇటు నుంచి తీసుకో.